లోయలో పడిపోదాం, నా శవం కూడా కనపడదు.
హ్మ్.
ఊపిరి నన్నొదిలి నీలా
మన ఇంట్లో పెట్టుకుందామమ్మా, అమ్మమ్మ మంచిది అని అంటాడట.
హ్మ్. హ్మ్. అది.
నే కొలిచే శారదవే.
గోదాట్లో పడిపోదాం అనుకున్నాను ఫస్ట్.
కొండంత శోకం.
ముగ్గురు మగోళ్ళు కలిపి ఆడిని betting ఆటల్లో దించారమ్మ. ఫ్రెండ్స్ ఇల్లు అది కొనుక్కున్నాడు, మెడలో సైన్ ఉంది, రెండు ఉంగరాలు ఉన్నాయి, ముప్పై ఐదు వేలు జీతం. అంటే betting ఆటలకు అలవాటు చేస్తారు ముగ్గురు కలిపి ఫ్రెండ్స్.
హ్మ్.
ఒరే ఇలాగ ఆడితే ఇన్ని లక్షలు వచ్చేస్తాయని అలాగ ఇరవై లక్షలు పాడు చేశాడమ్మా.
ఆ!
ఇల్లు అమ్మేశాడు. భార్య భర్తలు కూడా పది నెలలు ఇడిపోయారు.
హ్మ్.
అయితే betting ఆటలు ఆడడం వల్ల అమ్మాయికి మనసు ఇరిగిపోయి నన్ను తల్లిలా చూసేది. చూస్తుంది చూస్తాడమ్మా.
మరి మీ మీ అబ్బాయి ఏమైనా చూసుకుంటాడా మిమ్మల్ని?
అమ్మా అమ్మా నీ పసివాణమ్మ.
హ్మ్.
ఈయన ఇలాగ వదిలేస్తే ఇంకా ఎత్తుకు ఎదుగుతాడని
హ్మ్.
betting ఆటలో ముంచాడు.
హ్మ్.
betting ఆటలు ఆడేశాడమ్మా.
హ్మ్.
ప్రాణం మీద కూడా తెచ్చుకున్నాడమ్మా.
హ్మ్.
తరగని బరువైన వరమని అనుకుంటూ.
ధైర్యం చెప్పాను, ఎక్కడ ప్రాణం తీసుకుంటాడో అనేసి.
హ్మ్.
కలిసేలేనా నీ శ్వాసలోన.
వాళ్ళకిచ్చాను.
హ్మ్.
వాళ్ళు నన్ను వెళ్ళిపోమనలేరు, ఉండమనలేరు. నేను వెళ్ళిపోతానులే బయటకు అని చెప్పాను.
చెరిగింది దీపం కరిగింది రూపం, నన్నే చూస్తూ నవ్వింది శూన్యం.
మంచి అట్టుకొని వచ్చేసాను. నా మైండ్ సెట్ ఇంక పనిచేయలేదు.
నాకే ఎందుకు శాపం,
రైలు కింద పడిపోదాం అనుకున్నాను.
హ్మ్.
కలవర పెడుతోంది పెను చీకటి.